రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళబోతున్నాను నేను. బయట ఫ్లోర్ దగ్గర ఒక కీటకం కనిపించింది. walking stick అంటారు దీన్ని. నడిచేటటువంటి పుల్ల, గడ్డి పుల్ల. అంటే ఇది గడ్డి పుల్లలాగా ఉంటుంది కాబట్టి అలా అంటారు walking stick అని. ఈ గొల్లభామలో కొన్ని రకాలు ఉన్నాయి కదా, వాటిల్లోనే ఈ walking stick కూడా ఒక రకము. వీటిల్లో దాదాపు రెండు వేల ఐదు వందల రకాలు దాకా ఉంటాయి. ఇది ఎలా నడుస్తుందో చూద్దామని కాసేపు ఆగాను. ఇంకా నడవడం మొదలుపెట్టింది. ఒక ముందరి కాలు, ఒక వెనుక కాలు ఆపోజిట్ డైరెక్షన్లో మార్చుకుంటూ వెళ్తుంది. దాన్ని తాకే సాహసం అయితే నేను చేయలేదు. ఎందుకంటే కొన్ని రకాల ఇన్సెక్ట్స్ అనేవి విషపూరితంగా ఉంటాయి. ఇది ఏమంత విషపూరితం కాదు, కానీ నేనైతే తాకలేదు. ఇప్పుడు ముందరి వైపు చూపిస్తున్నాను చూడండి ఎలా ఉంటుంది అనేది. ముందు వైపు ఒక పొడవుగా ఉన్నటువంటి ఆకారం ఉంది కదా, అది ఏమిటో నాకు కూడా అర్థం కావట్లేదు. బహుశా అది ఆహారం కోసం ఏమైనా ఉపయోగిస్తుందేమో ఆ పార్ట్ని. నేను దానికి ముందు వైపు ఉన్నాను కాబట్టి అది కూడా ముందుకు నడవకుండా ఆగిపోయినట్లుంది. అది నన్ను అలాగే చూస్తున్నట్టుంది. ఇది కొంచెం విషపూరితమైన రసాయనాన్ని విడుదల చేస్తాయి. అవి మానవులకైతే ఏమీ కాదు, కానీ చిన్న క్రిమి కీటకాలకు అయితే మాత్రం కొంచెం ఇబ్బంది కలిగిస్తాయి. తాత్కాలికంగా వాటి కంటి చూపు మందగించడం అలాంటి ఎఫెక్ట్ అయితే ఉంటుంది. దానివల్ల మానవులకు అయితే అంత ఎఫెక్ట్ ఉండకపోవచ్చనే అనుకుంటున్నాను. దాన్ని తాకినట్లయితే చర్మం మీద దద్దుర్లు కానీ లేకపోతే దురద కానీ ఉండొచ్చేమో. నేనైతే తాకే సాహసం అయితే చేయలేకపోతున్నాను. ఇంకా అది ఫ్లోర్ మీద నుంచి పూల మొక్కల్లోకి వెళ్ళిపోతుంది ఇప్పుడు. చూడండి, ఇక్కడ అది గడ్డి మొక్కల్లో ఉన్నట్లయితే మనము దీన్ని గుర్తించలేము, ఎందుకంటే అది కూడా ఒక గడ్డి పోచలాగా ఉంటుంది. ప్రకృతిలో ఉన్న సహజ దృశ్యాలను చూపించడం నాకు చాలా ఆసక్తి. వీలుంటే మాత్రం వెంటనే నేను ఫోన్ తీసుకొని వీడియో తీసేస్తాను. అది వెళ్ళిపోయింది. ఇంకా నాకు స్కూల్కి టైం అవుతుంది. Okay, bye bye.